మధురం అతి మధురం ప్రేమ స్వరూప మధురం భక్తి నివాస మధురం మధురం. సందమామ కన్నా సల్లనైన వాడవు, సందమామ కన్నా సల్లనైన వాడవు, గాలి కన్న వేగమైన గమనమున్నవాడవు, విశ్వమంతా విశాల హృదయమున్నవాడవు, విశ్వమంతా విశాల హృదయమున్నవాడవు, అంతరంగములో నాలోనున్నవాడవు. మధురం అతి మధురం ప్రేమ స్వరూప మధురం భక్తి నివాస మధురం మధురం అతి మధురం. చెరుకు కన్న తీయనైన గణుపులున్నవాడవు, వెన్నెల కన్నా సల్లని సూపులున్నవాడవు, వెన్నెల కన్నా సల్లని సూపులున్నవాడవు, విశ్వమంతా విశాల హృదయమున్నవాడవు, అంతరంగముల నాలోనున్నవాడవు. ఓం నారాయణ ఆదినారాయణ, ఓం నారాయణ ఆదినారాయణ.